లార్డ్. ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూసుకుందాం. యాకోబు కుమారులు పన్నెండుగురు. యాకోబు జ్యేష్ఠ కుమారుడగు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జబులూను వీరు లేయా కుమారులు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబుకు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు, పన్నెండు మంది కుమారులు ఉన్నారు. ఈ కుమారులు దేవుడు అనుగ్రహించిన స్వాస్థ్యము. ఆమేన్. యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. యేసు ప్రభు యొక్క భవిష్యత్తు ఈ పన్నెండు మంది శిష్యులే. యేసు ప్రభు వారి పన్నెండు మంది శిష్యులను బాగా ట్రైనప్ చేసినారు. ఇజ్రాయేల్ దేశానికి ఆయన బోధించిన పన్నెండు మంది శిష్యులకే చాలా ఖచ్చితంగా అనేకమైన విషయాలు బోధించి వారిని స్థిరపరిచిన తర్వాత ఈ పన్నెండు మంది శిష్యులే సర్వలోకానికి, సర్వసృష్టికి సువార్తను తీసుకొని వెళ్ళినారు. యాకోబు చాలా భక్తిగా జీవించిన తన జీవితంలో పన్నెండు మంది పిల్లలను స్థిరపరిచినాడు. ఈ పిల్లలే నా భవిష్యత్తు, వీళ్ళ కోసం నేను ఎంతగానో కష్టపడాలని కష్టపడినాడు. దేవుని మార్గం గురించి వారికి బోధించినాడు, అనేక విషయాలు వాళ్ళకు చెప్పినాడు. ఈ పన్నెండు మంది పిల్లలే పన్నెండు గోత్రాలుగా మారినారు. ఈ పన్నెండు గోత్రాల నుంచే మరి ఇజ్రాయెల్ దేశం ఏర్పడింది అని మనకు అర్థమవుతా ఉంది. దేవునికి స్తోత్రం. మరి ఈ పన్నెండు మందిలో ఆరు మందిని మరి లేయా కనిందని ఇక్కడ రాయబడింది. యాకోబుకు నలుగురు భార్యలైతే ఏమండి, లేయా పెద్దామె, కొంచెం జబ్బు కళ్ళ స్త్రీ, అందహీనంగా ఉంటుంది, అంత అట్రాక్షన్గా ఉండదు. కాకపోతే లేయాని ఎక్కువ మందిని కన్నదండి. హల్లెలూయా. యాకోబు అంతగా ప్రేమించలే ఆమెని, అంతగా పట్టించుకోలేదు. చిన్న భార్య అయిన రాహేల్తో ఎక్కువసేపు ఉండేవాడు, ఎక్కువ సమయం ఆమెతో ఉండేది, ఆమెను ఎక్కువగా ప్రేమించినాడు. కానీ రాహేలు లేదు, లేయా ఉన్నది. లేయా సమాధి పక్కకే యాకోబు సమాధి కూడా ఉన్నది. లేయా విశ్వాసంలో స్థిరంగా ఉంది. మళ్ళీ రాహేలు తండ్రి యొక్క విగ్రహాలను దొంగలించింది, కానీ లేయా పని చేయలేదు. లేయా యాకోబు యొక్క విశ్వాసాన్ని వెంబడించింది, దేవుణ్ణి విశ్వసించింది, దేవుణ్ణి నమ్ముకుంది, దేవుణ్ణి స్తుతించింది. యూదా అనగా దేవుని స్తుతించుట, ఆ విధంగా దేవుని స్తుతించింది. ఆరు మంది మగపిల్లలను కనింది. ఆమేన్. ఈరోజు మరి నిన్ను తృణీకరించినారేమో, చిన్న చూపు చూస్తున్నారేమో, నువ్వు దేవుని వైపు చూడగలిగితే నిన్నే దేవుడు అభివృద్ధి పరుస్తాడు. ఆమేన్. యాకోబుకు పన్నెండు మంది పిల్లలు ఇచ్చినట్లు నీవు కూడా నీ పిల్లల మీద ఫోకస్ చేయాలి. నీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి. నీవు నీ తర్వాత నెక్స్ట్ జనరేషన్ పాస్టర్స్ కావచ్చు, నెక్స్ట్ జనరేషన్ సేవకులు కావచ్చు, నీ తర్వాత వచ్చే తరానికి దేవుని మార్గం గురించి బోధించి వారిని స్థిరపరచాలి. ఆమేన్. శిష్యులుగా చేయమని యేసు ప్రభు వారు చెప్పినట్లు మన తర్వాత జనరేషన్కి మనం శిష్యులుగా వారికి ఒక మాదిరిని చూపించాలి. ఆమేన్. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము దీవెనివ్వండి. వారి తర్వాత వచ్చే జనరేషన్కి దేవుని మార్గాన్ని బోధించే కృపనివ్వండి. అయా, తగ్గించుకొని హెచ్చింపబడే కృపనివ్వమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలిషా అబ్రహాం. లార్డ్. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో రాసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా number double eight zero one eight double two triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు జరుగుతూ ఉంది. నేను వాక్యాన్ని కూడా అందిస్తా ఉన్నాను లైవ్లో. మీరు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాము. మిమ్మల్ని కూడా ఆ యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. మరియు ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు జిల్లెలగూడ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మరి ఉపవాస ప్రార్థన ఉంది, ప్రేమ విందు కూడా ఉంది. మంగళవారము, ప్రతి మంగళవారము మరి కుటుంబ సహవాస ప్రార్థన జరుగుతుంది సాయంత్రం ఆరు గంటలకు. All are welcome. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే పరిచర్యకు మీ కానుకలు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మా number double eight zero one eight double two triple seven లేదా కింద కనిపిస్తున్న అకౌంట్ నంబర్కు కూడా మీ కానుకలు పంపించవచ్చు. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తా ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.